తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసురుతుంది. వారం రోజుల నుంచి కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో 10 డిగ్రీల దిగువన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇటు ఉమ్మడి ఆదిలాబాద్, నల్గొండ, రంగారెడ్డి, మెదక్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంతో జనం గజగజ వణికిపోతున్నారు. పగలు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రతలతో ఏజెన్సీ ప్రాంత ప్రజలు చలికి వణికిపోతున్నారు. పొగమంచు చలితో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రావాలి అంటేనే భయపడుతున్నారు. చలి తీవ్రతకు తాళలేక చలిమంటలు కాచుకుంటున్నారు. ఇప్పుడే ఎలా ఉంటే ఇంకా జనవరి నెలలో ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. ఇక ఆదిలాబాద్ జిల్లా బేలలో కనిష్టంగా 6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రంగారెడ్డి, కోహిర్లో 9 డిగ్రీలుగా టెంపరేచర్ రికార్డైంది. ఇక రాబోయే 2-3 రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది అంటున్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు. అటు ఏపీలోని పలు ప్రాంతాల్లో చలి తీవ్రతతో జనం గజగజ వణికిపోతున్నారు. వారం రోజుల నుంచి చలి తీవ్రత మరింత పెరిగింది. రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. విశాఖ, కోనసీమ, శ్రీకాకుళం జిల్లాలో కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు కారణంగా రోడ్లపై వాహనాలను గుర్తించలేని పరిస్థితి. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు.